Hello friends, welcome back to Mom's Yummy Food Kitchen channel. ఇవాల్టి స్పెషల్ ఎంతో టేస్టీగా ఉండే లసుని మేథి రెసిపీ. ఈ రెసిపీని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా. ఈ రెసిపీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి 2 స్పూన్స్ వరకు పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు కాస్త వేగిన తర్వాత ఇందులోకి 2 స్పూన్స్ వరకు శనగపిండిని వేసుకొని శనగపిండిని కూడా వేయించుకోవాలి. నెక్స్ట్ పిండి వేగిన తర్వాత దాన్ని వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక స్పూన్ బటర్, 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని బటర్ మెల్ట్ అయ్యేదాకా హీట్ చేసుకోవాలి. బటర్ మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 6 లేదా 7 వెల్లుల్లిపాయల్ని కట్ చేసుకొని వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయ ముక్కలు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 కట్టల మెంతి కూర ఆకుని శుభ్రంగా వాష్ చేసి కాడలు కట్ చేసి తీసేయాలి. ఆకుని మాత్రమే కట్ చేసి వేసుకోవాలి. ఆకుని ఎంత సాధ్యమైనంత వరకు అంత చిన్నగా కట్ చేసుకోవాలి. మనకి అప్పుడే కర్రీ చాలా బాగుంటుంది. ఆకు పెద్దగా ఉంటే అంత బాగుండదు. చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. 2 మినిట్స్ ఈ ఆకుని కూడా ఫ్రై చేసుకోవాలి. ఆకు ఫ్రై అయిపోయి అందులో ఉన్న వాటర్ మొత్తం కంప్లీట్గా ఎగిరిపోతుంది. అప్పుడు ఈ ఫ్రై చేసుకున్న వెల్లుల్లిపాయలు, మెంతికూర ఆకుని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో మరి కాస్త ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకొని సన్నగా ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని ఒక 2 మినిట్స్ ఈ ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. 2 మినిట్స్ తర్వాత ఉల్లిపాయలు కంప్లీట్గా వేగిపోతాయి. అప్పుడు ఇందులోకి 4 పెద్ద టమాటాలను సన్నగా ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఆ టమాటా ముక్కల్ని ఇందులోకి వేసేసుకోవాలి. టమాటా ముక్కల్ని కూడా సాధ్యమైనంత సన్నగా చిన్నగా కట్ చేసుకుంటే మనకి రెసిపీ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా ఇందులో వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కల్ని కూడా కాస్త మగ్గనివ్వాలి. ఒక 5 మినిట్స్ దీని మీద మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేస్తే టమాటా ముక్కలు మగ్గిపోతాయి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి టమాటా ముక్కలు మగ్గాయా లేదా చూసుకోవాలి. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత ఇందులోకి పావు చెంచా పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ నెక్స్ట్ ఇందులోనే 1 స్పూన్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇవి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అలాగా కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదా శనగపిండి పల్లీల్ని, వాటిని ఫైన్గా పౌడర్ లాగా మిక్సీ వేసుకోవాలి. ఆ పౌడర్ని ప్యాన్లో వేసేసుకోవాలి. పౌడర్ వేసేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులోకి సరిపడా వాటర్ని వేసుకోవాలి. ఇక్కడ నేను అర గ్లాస్ వరకు వాటర్ని వేసుకుంటున్నానండి. అర గ్లాస్ వాటర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఇది మనకి వెంటనే పిండి కదా, శనగపిండి కదా వేసింది, గట్టి పడిపోతుంటుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి వాటర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగానే ఆయిల్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మెంతి కూర ఆకు, ఆ ఆకుని ఇందులోకి వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అవుతుంది. వేరొక స్టవ్ మీద దీనిలోకి తాలింపు రెడీ చేసుకోవాలి. తాలింపు కోసం ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్, 1 స్పూన్ బటర్ వేసుకోవాలి. లేదంటే కంప్లీట్గా బటర్తోనైనా మనం తాలింపు వేసుకోవచ్చు. ఆయిల్ బటర్ మెల్ట్ అయిపోయి హీట్ అయిన తర్వాత ఇందులోకి 1 స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే 6 లేదా 7 వెల్లుల్లిపాయ రెమ్మల్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే పావు చెంచా వరకు కారం వేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడు కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనము ఈ తాలింపుని మెంతికూర కర్రీలో ఈ తాలింపుని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా తాలింపు వేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి లసుని మేథి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ కర్రీని మనం వేడివేడిగా రైస్లో కానీ చపాతీలో కానీ సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కారం కూడా ఎక్కువగా ఉండదు, కమ్మగా ఉంటుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక నా రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.